జుట్టు పొడవుగా ఒత్తుగా పెరగడానికి ఇంకా వెయిట్ లాస్ అవడానికి కూడా ఈ జ్యూస్ చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. మనకు కావలసినవి చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ కావాలి, అంజీర్, ఖర్జూరాలు, అవి పండు ఖర్జూరాలైనా ఎండిన ఖర్జూరాలైనా నానబెట్టుకోవచ్చు. ఇంకా కిస్మిస్లో బ్లాక్ కిస్మిస్, ఇంకా నార్మల్ బాదం పప్పులు, పుచ్చగింజలు, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, వాల్నట్స్ ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ నైట్ నానబెట్టేసి మార్నింగ్ టైంలో మనం వాటర్ తీసుకుని తీసేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిల్క్ కావాలి, పాలు కావాలి, ఒక అరటిపండు, ఇంకా కావాలంటే కొద్దిగా తేనె వేసి చేసుకోవచ్చు. మనకి అవసరం లేదు, అన్ని తీయగానే ఉంటాయి కాబట్టి మనకి తేనె అవసరం లేదు. కావాలనుకున్న కూడా కొద్దిగా తేనె కూడా వేసుకుని ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకు నానబెట్టిన వాటర్ ఉంది కదా, అంటే అంజీర్, కిస్మిస్ అవి నానబెట్టినవి, బాదం పప్పులు ఇంకా పుచ్చగింజలు అలాంటివి నానబెట్టిన నీళ్లు అవసరం లేదు. అలాంటి ఆ నీళ్ళతో కొద్దిగా కొద్దిగా మిల్క్ పాలు కూడా వేసుకుని ఇలా పేస్ట్ లాగా చేసుకుని మనం రోజు మార్నింగ్ టైంలో ఇది తాగినట్టయితే మనం హెల్తీగా ఉంటాము. మనకి జుట్టుకి పైనుండి పెట్టుకోవడమే కాదు, అవి ఇవి ఆకులు అలాంటివి అవి పెట్టుకోవాలి. ఇంకా లోపలగా కూడా మనకి ఆహారం కూడా మంచి ఫుడ్ తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మన జుట్టు పొడవుగా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ డ్రింక్ తీసుకున్నట్టయితే త్వరగా వెయిట్ లాస్ అవుతారనమాట. అంటే ఇడ్లీ, దోశలు, వడ అలాంటివి ఏమి తినకుండా మార్నింగ్ టైంలో ఇలా డ్రై ఫ్రూట్స్ స్మూతీ తీసుకున్నట్టయితే చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా ఎక్కువసేపు ఆకలి అవ్వదు. అందువల్ల వెయిట్ లాస్, బరువు తగ్గడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇవన్నీ నైట్ నానబెట్టేసి మార్నింగ్ టైంలో చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పండు ఖర్జూరాలు ఉన్నాయి కదా, అవి నానబెట్టాల్సిన అవసరం లేదు. మార్నింగ్ మనం మిక్సీ జార్లో వేసుకుని ఇలా చేసేసుకోవడమే. మిగతావన్నీ అలా నానబెట్టుకోవాలి. ఇంకా బాదం పప్పులకైతే పైన తొక్క పైన అది ఉంటుంది కదా, స్కిన్ తోలు తీసేసేయాలి. దాన్ని తీసేసి వాటిని మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకోకుండా కొద్దిగా బరకగా ఉండేట్లాగా చేసుకుని కొద్దిగా పాలు ఎక్కువ పోసుకుని ఇంకా నానబెట్టినవి కిస్మిస్లు, అంజీరు నానబెట్టిన వాటర్ కూడా వేసుకుని కొద్దిగా లూజ్గా చేసుకుని తాగుతున్నట్టయితే మనం జుట్టు బాగా పెరుగుతుంది, ఇంకా వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టుకున్న వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.